Hello friends, ఈరోజు ఉసిరితో పులిహోర చేసుకుందాం ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. ఊసిరిలో చాలా పోషకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి హెయిర్కి, చర్మానికి చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. ఏదో విధంగా ఈ ఊసిరిని యూజ్ చేయాలి ఫ్రెండ్స్. పచ్చడి చేసుకోవచ్చు, జ్యూస్ చేసుకోవచ్చు, ఇలా పులిహోర కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికోసం పులిహోర కోసం నేను ఆరు ఊసిర్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా కట్ చేసుకున్నాను. దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈజీగా కట్ చేసుకోవచ్చు. నేను మిక్సీ మిక్సీ జార్లో వేసి కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అదేవిధంగా దీన్ని మిక్సీ పట్టి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా బరుకులు బరుకులుగా ఉంటే సరిపోతుంది. ఒక గ్లాస్ బియ్యానికి ఇది సరిపోతుంది ఫ్రెండ్స్. పులిహోర మసాలా కోసం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టీ స్పూన్ ధనియాలు, కొంచెం వేగాక అందులో రెండు టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నాను. ఈ నువ్వులు చిటపటలాడగానే దీన్ని తీసేసి మిక్సీ పట్టి పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ నువ్వులు అనేది మాడిపోకూడదు. ఈ వేడి మీదనే దంచుకోవాలి, లేక మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఈ విధంగా, చూడండి ఏ విధంగా చిటపటలాడుతున్నాయో నువ్వులు. ఒక బోగోనలో ఒక గ్లాస్ బియ్యాన్ని కడిగి పెడుతున్నాను ఫ్రెండ్స్. మీరు కావాలంటే కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. ఒక గ్లాస్కు గ్లాస్న్నర నీళ్లు కడుక్కున్న తర్వాత గ్లాస్కు గ్లాస్న్నర నీళ్లు పోసి కుక్కర్లో కూడా చేసుకోవచ్చు. నేను బోగోన చేస్తున్నాను. ఇందులో హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. అలాగే ఆయిల్ కూడా వేస్తున్నాను. బియ్యం ఉడికిన తర్వాత విడివిడిగా రావాలంటే మనం కంపల్సరీ ఆయిల్ పోసుకోవాలి. అన్నం ఉడికిపోయింది ఫ్రెండ్స్. అన్నం వేడి ఉన్నప్పుడే మొత్తం ఈ విధంగా చేసుకోవాలి విడివిడిగా రైస్ని. అప్పుడే ఇది విడిగా ఉంటుంది. చల్లబడ్డాక మొత్తం గట్టి పడుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా చేసుకోవాలి. ఫస్ట్ స్టవ్ పై ఒక కడాయి పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఒక స్పూన్ ఎక్కువైనా ఇబ్బంది ఏం లేదు. నేను పోపు గింజలు వేస్తున్నాను. మినపప్పు, శనగపప్పు, ఆవాలు పోపు కోసం వేస్తున్నాను. ఇది కొంచెం వేగినాక గ్యాస్లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి ఫ్రెండ్స్, మాడిపోకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో పల్లీలు వేస్తున్నాను. అలాగే ఐదారు మిర్చీలు ఇలా కట్ చేసుకుని వేస్తున్నాను. రెండు మూడు మిర్చీలు, ఎర్ర మిర్చీలు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి, కానీ నేను మర్చిపోయాను. లైట్గా వేగాలి ఫ్రెండ్స్, మాడకుండా. గ్యాస్లో ఫ్లేమ్లో మాత్రమే ఉండాలి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను.
కొద్దిగా ఫ్రై అయ్యాక మిక్సీ పట్టుకున్న ఉసిరిని వేయాలి. ఈ ఉసిరి కొంచెం స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం గ్యాస్లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే చేసుకోవాలి. చూడండి, కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాం. సాల్ట్ అన్నంలో వేసాం, మరియు ఈ ఉసిరిని మిక్సీ పట్టేటప్పుడు కూడా వేసాము. ఇప్పుడు అవసరం లేదు. అన్నం వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసి వేసుకోవాలి. పులిహోర మసాలా కూడా వేస్తున్నాను. కొంచెం ఆయిల్ తగ్గినట్టుంది, కొంచెం ఆయిల్ పోసుకోవాలి. కానీ నాకు ఈ ఒక గ్లాస్కు ఈ ఆయిల్తో పాటు ఈ మసాలాలు అన్నీ సరిపోతాయి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఇందులో ఇంగువ వేస్తున్నాను, పావు టీ స్పూన్. ఒక అర నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఇందులో రైస్ వేసుకోవాలి. మన పులిహోర రెడీ అయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పక కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూసిన వాళ్ళు తప్పక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. చూడండి, మన పులిహోర కంప్లీట్ అయినట్టే. దీన్ని కొద్దిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో నేను కరివేపాకు వే వేయడం మర్చిపోయాను, మీరు తప్పక వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. సీజనల్ ఫ్రూట్స్ తప్పక తీసుకోవాలి. ఇలా ఒకసారి కొత్తిమీర వేసి మన డిష్ కంప్లీట్ అయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.